This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. తన భార్య అద్భుతంగా చదువుతుందని ఆమెను ఉన్నత విద్య చదివించి ఆమెను ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగు డిపార్ట్మెంట్ ఆఫ్ ప్రొఫెసర్గా సేవలు అందించే విధంగా తీర్చిదిద్దడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది మనం తెలంగాణ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో స్టేట్ ట్యాక్సీలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసిన Dr.M.Dhananjay Naik గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఆచార్య సూర్య ధనంజయ్ అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్ ఫర్ బంజారాస్ లాగా తెలంగాణలో సూర్య ధనంజయ్ పేరు తెలియడం వాళ్ళు దాదాపుగా లేరు. సో ఆ స్థాయికి ఆమె రాగలిగింది అంటే నేను ఒక భర్తగా నేను చేయాల్సిన పని నేను చేశాను. కానీ స్వయంగా తను ఒక స్థాయికి వరకు నేను సాయం చేసింది వాస్తవం. కానీ తర్వాత ఆమె కెరియర్లో నేను ఎక్కడ కూడా ఇంటర్ఫియర్ కాలేదు, తనే మలుచుకుంది తన కెరియర్ని. నేను అక్కడ దాకా తీసుకెళ్ళాను అంతే. యూనివర్సిటీలో జాయిన్ అయ్యే వరకు నేను నిజంగా కూడా సాయం చేశాను. అంటే ఏ రకంగా సాయం చేశామంటే స్టడీస్ అయితే తనే చదువుకుంది. ఇప్పుడు మనం గుర్రాన్ని నీటి దాకా తీసుకెళ్తాం కానీ నీళ్ళని తాపించలేం కదా. అలాగే నేను చదువుకో అని చెప్పాను, ఆమె ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి చదువుకో అని చెప్పాను, చదివించాను. కావలసిన సహకారం ఏదైతే ఉంటుందో అది చేశాను. మా సతీమణికి ఏంటంటే సూర్య ధనంజయ్కి వాళ్ళ ఫాదరు ఆమె 4 సంవత్సరాల ఏజ్లోనే చనిపోయారు. తర్వాత వాళ్ళ మదరే ఆమెని పెంచడం జరిగింది. సో అప్పటికి వీళ్ళ అక్క చెల్లెళ్ళు చాలామంది ఉన్నారు. అప్పటికే ఈమె కంటే పెద్దవాళ్ళు వాళ్ళు, ముగ్గురు అన్నయ్యలు, ఏడుగురు అక్కయ్యలు. ఈమె తర్వాత ఒక అమ్మాయి, మళ్ళీ ఒక చెల్లెలు కూడా. నేను చూసినప్పుడు నాకు వాళ్ళ ఇల్లు చూస్తే చాలా అసలు అంటే బాధ అనిపించేది. అంటే తండ్రి లేడు కదా, కాబట్టి వీళ్ళ అన్నయ్యలు కూడా అంత మాత్రమే, అంటే వీళ్ళు చదువుకోలేని పరిస్థితి కూడా. అప్పుడు నేను ఒకటే చెప్పిన మా అత్తగారికి ఏంటంటే నేను ఇష్టపడ్డా చేసుకుంటానని చెప్పాను. కట్నం అది అనేది నాకు ఇక అది ఆ డిస్కషన్ కూడా జరగలేదు. అప్పుడు మాత్రం చెప్పిన మా అత్తగారికి, చదువుకుంటావా నాయన మా అమ్మాయిని, తర్వాత మరి నువ్వు చదువుకున్నావు కదా, పెద్ద చదువు చదివినా. నేను అప్పటికి ఎంఎస్సీ చేస్తున్నా. అంటే నేను చదివించుకుంటాను లే అత్తమ్మ అని చెప్పిన నేను. మా అత్తమ్మ పేరు ధాళిబాయి. అంటే ప్రామిస్ లాగా, it is not a, it may not be a promise, but I was having a thought of educating her. If at all she is interested I will get some education to her అని అనుకున్నా. కనీసంగా డిగ్రీ వరకు అయినా చేయిద్దాం అనుకున్నా.
అప్పుడు ఏం చదువుతుంది?
కానీ ఆ డిగ్రీ నా అంచనా మించి ఆమె పిహెచ్డి స్థాయి దాకా పోయింది. అప్పుడు ఇంటర్మీడియట్లో జాయిన్ అయింది, కానీ పెళ్ళి కావడం జరిగిందనమాట. అప్పటికి నేను ఎంఎస్సి ఫైనల్ ఇయర్లో ఉన్నా. పెళ్ళైన తర్వాత తను డిస్కంటిన్యూ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే అప్పటికే 1 ఇయర్లోనే బాబు పుట్టాడు. తర్వాత మేము హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాం. నేను అప్పటికి జిఎస్ఐలో వర్క్ చేస్తున్నా. కొన్ని రోజులు విజయవాడలో పనిచేసి తర్వాత జిఎస్ఐకి వచ్చేసా. జిఎస్ఐలో ఉన్నాడు మా బాబు జస్ట్ మంత్స్ బాయ్, అంత 7-8 నెలల తర్వాత ఇంకా తను ఎట్లా చదువు కొనసాగించాలంటే ఎట్లా అని ఆలోచించి, సరే ఓపెన్ యూనివర్సిటీ ఉంది కదా అని నేను ఏం చేశాను, ఓపెన్ యూనివర్సిటీలో చదువుకో నువ్వు అని చెప్పంటే సరే అప్లై చేయమని చెప్పింది. డిస్కంటిన్యూ చేసేసింది, ఇంకా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయలే. ఓపెన్ యూనివర్సిటీ చేస్తే ఫస్ట్ టైమే క్వాలిఫై అయిపోయింది. డిగ్రీ డైరెక్ట్ డిగ్రీ చేయడం జరిగిందనమాట. డిగ్రీ క్వాలిఫై అయిపోయిన తర్వాత తను చదువుకుంది. నేను కొంత పిల్లలు చిన్న పిల్లలు ఉన్నప్పటికి కూడా లేదు ఖచ్చితంగా డిగ్రీ చేయించాలని నా మనసులో ఉంది కాబట్టి రైల్వే డిగ్రీ కాలేజీలో ఎవ్రీ సండే క్లాసెస్ ఉండేవి. ఇంకా నాకు సండే హాలిడే కదా, నేను పిల్లల్ని చూసుకునేవాడిని, తను కాలేజీకి వెళ్ళి వచ్చేది.
స్టడీ సెంటర్
ఆ రకంగా కంటిన్యూ చేసి డిగ్రీ కంప్లీట్ చేసింది. తర్వాత నేను అనుకోకుండా యూనివర్సిటీ నుంచి అటు వెళ్ళిపోవడం. డిగ్రీ తర్వాత బీఈడి చేసింది. ఫస్ట్ బీఈడి ఆంధ్ర మహిళా సభ నుంచి బీఈడి చేసింది.
తర్వాత
బీఈడి పాస్ అయింది, సెకండ్ క్లాస్లో పాస్ అయింది. అంటే పిల్లల్ని చూసుకుంటూ చదువుకోవడం పెద్ద కష్టం కదా. ఇంకా బీఈడి ఏంటంటే ప్రాక్టికల్స్ కూడా ఉంటాయి వాళ్ళకి.
ఎస్
అంతా చేసుకొని మొత్తానికి she got second class, higher second class. తర్వాత ఎంఏలో జాయిన్ చేద్దామంటే ఇమ్మీడియట్గా ఎంట్రన్స్ ఎగ్జామ్ మీద రాయించి ఎంఏ తెలుగు సీట్ వచ్చింది. యాక్చువల్గా ఆర్ట్స్ కాలేజీలో సీట్ రావాలి, కానీ తనకి అక్కడ ఉమెన్స్ కాలేజీలో సీట్ ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే ఈమె కంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇచ్చారు సీటు. నేను పోయి క్వశ్చన్ చేసిన, నేను I was a faculty కదా, I was in admission committee for science college, నాకు తెలుసు ప్రొసీజర్ ఏందనేది ఎట్లా చేసు. సార్ తనకేంటంటే సూర్య అనే పేరు జెంట్ అనుకొని వాళ్ళు ఏం చేశారు, లేడీస్ కోటాలో ఉమెన్ కోటాలో కాకుండా జెంట్ కోటాలో చూస్తే ఈమెకి రాలా, కానీ ఈమె కంటే తక్కువ మార్కులు వచ్చిన అమ్మాయికి సీట్ ఇచ్చారు. అయితే నేను ఇట్లా పోయి క్వశ్చన్ చేస్తే అరే ఎట్లా సెకండ్ లిస్ట్కి వచ్చేసరికి ఫీల్ అయిపోయింది. అయిపోతే ఎట్లా అని అంటే వాళ్ళు ఏమన్నారు, సరే నెక్స్ట్ సెకండ్ లిస్ట్లో ఛాన్స్ ఉంటే ఉమెన్స్ కాలేజ్కి వెళ్తారా అన్నారు. అయితే ఉమెన్స్ కాలేజ్ అయితే బెటర్ దానికి అని చెప్పి దూరమైనా కూడా, మాకు ఆర్ట్స్ కాలేజ్ చాలా దగ్గర, నేను క్వార్టర్స్లో ఉండేవాడిని. కానీ ఉమెన్స్ కాలేజ్ అయితే రెగ్యులర్ క్లాసెస్ జరుగుతాయి. తను ఓపెన్ యూనివర్సిటీ చదివింది కాబట్టి రెగ్యులర్ క్లాసెస్ అయితే రెగ్యులర్ నాలెడ్జ్ కూడా పెరుగుతుంది, ఎంఏ బాగా చేసుకుంటుంది అనే ఉద్దేశంతో కోటి ఉమెన్స్ కాలేజ్లో జాయిన్ అయింది తను. అప్పుడు వాళ్ళ టీచర్స్ అందరు కూడా బాగా వాళ్ళు ఎంకరేజ్ చేశారు పాపం. తను మంచిగా చదువుకునేది, రెగ్యులర్గా వెళ్ళేది. చిన్నపిల్లలు ఉన్నా కూడా రెగ్యులర్ కాలేజీకి వెళ్ళేది. కానీ బాగా చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి చేయగలిగిందని నాకు అనిపిస్తుంది. మనం ఎంత పుష్ చేసినా కూడా వాళ్ళకి స్వతహాగా చదువుకోవాలని ఉంటేనే తప్ప రాలేరు ఎవరు.
ఓకే, తర్వాత
తర్వాత ఎంఏ అయిన తర్వాత ఎంఫిల్కి జాయిన్ చేయించాలని నేను అనుకున్నా. ఎందుకు అయితే అప్పటికి డిఎస్సి పడింది. డిఎస్సి పడితే పెద్దంబర్పేటలో జాబు జాయిన్ అయింది గవర్నమెంట్ టీచర్గా.
టీచర్
కానీ పెద్దంబర్పేట పోవడం రావడం బస్సులో హయాత్ నగర్ బస్సు ఎక్కి వెళ్ళాల్సి వచ్చేది, ఇబ్బంది అయింది కొంచెం. కానీ వెళ్ళింది కొన్ని రోజులు, తర్వాత డిస్కంటిన్యూ చేసేసినాం. ఎందుకంటే బిఎల్ఐసిలో జాయిన్ అయింది. బిఎల్ఐసి అయితే కొంచెం జాబ్ ఓరియంటెడ్ కోర్సు, ఖచ్చితంగా జాబ్ దొరుకుతుంది అని చెప్పి ఉద్దేశంతో ఎంఫిల్కి చాలా అంటే మనకు టైం ఉంది, అప్పటికి నోటిఫికేషన్ రాలేదు. ఆ గ్యాప్లో ఏం చేయాలనే ఉద్దేశంలో బిఎల్ఐసిలో జాయిన్ అయింది. సరే BLIC is also better కదా, ఒక దాని మీద ఏదైనా జాబ్ వస్తుందేమో అని ఆ ఉద్దేశంగా జాయిన్ చేయించా. నాకు యాక్చువల్గా నా టార్గెట్ ఏంది, తెలుగులోనే చేయించాలి ఎంఫిల్, తెలుగులో ఏదైనా ఫ్యూచర్లో ఫ్యాకల్టీ అయినా కనీసం డిగ్రీ కాలేజ్ లెక్చరర్ అన్న వస్తే చాలు అని అనుకున్నా. కానీ యూనివర్సిటీలో వస్తుందని కాదు అనుకోలేదు. కానీ యూనివర్సిటీలో మాత్రం ఎందుకు రాకూడదు అనేది కూడా కొంత నాకు ఆలోచన ఉంది. ఎందుకంటే I was in university కదా, నాకు ఎట్లాగూ ఆలోచన అనేది ఉంటుంది కదా. బిఎల్ఐసి తర్వాత ఎంఫిల్లో జాయిన్ అయిపోయింది. ఎంఫిల్ అప్పటికి నోటిఫికేషన్ అది అయిపోయే లోపల ఎంఫిల్ నోటిఫికేషన్ వచ్చింది. ఎంఫిల్ ఎంట్రన్స్ రాయడం జరిగింది, సీట్ వచ్చింది, ఎంఫిల్లో జాయిన్ అయింది. రామాయణ అరణ్యకాండలోని ఆశ్రమాలు శ్రీరాముని దర్శనాలు అనే టాపిక్ మీద వాళ్ళ అప్పుడు ఆ పర్టికులర్ ఈ బ్యాచ్ వాళ్ళకు వాళ్ళే అలాట్ చేశారు topics. So they don't have any choice అనమాట. నార్మల్గా అయితే వీళ్ళు చాయిస్ ఉంటుంది. అప్పుడు ఆ హెడ్ ఎవరైతే ఉన్నారో కవి, ఆయన ఆచార్య రఘుమన్న అని చాలా గండ పేరున్నము తొడిగించుకున్నాడు ఆయన, ఛాలెంజ్ చేసి ఈ మధ్యన చనిపోయారు. చాలా మంచి గురువు గారు, మాకు కూడా ఆయన కూడా నేను గురువుగా భావిస్తా, ఆయన కూడా తన గురువు అనమాట. అమ్మా నువ్వు ఈ టాపిక్ తీసుకో అని చెప్పిండు, తీసుకుంది అంతే. ఎంఫిల్ అయిపోయిన తర్వాత యూనివర్సిటీ నోటిఫికేషన్ వస్తే అప్లై చేశాం. అప్పటికే నాకు డిగ్రీ కాలేజ్ లెక్చరరుగా సెలెక్ట్ అయింది తను. సదాశివపేటలో ఒక 4 నెలలు డిగ్రీ కాలేజ్ లెక్చరర్ చేసింది. తర్వాత యూనివర్సిటీది రిజల్ట్ వచ్చింది. ఇంటర్వ్యూస్ ఆల్మోస్ట్ సైమల్టేనియస్గా అయినాయి, కానీ అది ముందు వచ్చింది. యూనివర్సిటీది వస్తుందని చెప్పి మనం డిగ్రీ కాలేజీ లెక్చరర్ వదిలేయలేం కదా, కాబట్టి డిగ్రీ కాలేజ్ లెక్చరర్ జాయిన్ చేయించా. జాయిన్ చేసి 4 నెలలు చేసిన తర్వాత యూనివర్సిటీది వచ్చింది. యాజ్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది. తర్వాత ఫస్ట్ పోస్టింగ్ ఉమెన్స్ కాలేజ్ ఇచ్చారు. తను కూడా ఎక్కడైతే ఎంఏ చేసిందో అక్కడే అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయింది. అది ఇంకా యాదృచ్ఛికంగా చూడండి, నేను ఎక్కడైతే చదివానో అక్కడే నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయ్యాను. తను కూడా ఎక్కడైతే ఎంఏ చేసిందో అక్కడే అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్. అక్కడ ఒక 5-6 సంవత్సరాల తర్వాత మళ్ళీ 5 ఇయర్స్కి సైఫాబాద్కి ట్రాన్స్ఫర్ అయింది. సైఫాబాద్ సైన్స్ కాలేజ్ ఉంది కదా, అక్కడ ట్రాన్స్ఫర్ అయింది. అక్కడ ఒక 5-6 సంవత్సరాలు చేసినట్టున్నారు. అప్పటికి పిహెచ్డి అయిపోయింది. అప్పటికి ఫ్యాకల్టీ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ కింద కొంత లీవ్ అది తీసుకొని పిహెచ్డి కంప్లీట్ చేయడం జరిగింది. పిహెచ్డి అవార్డు అయ్యేసరికి ఆర్ట్స్ కాలేజ్కి ట్రాన్స్ఫర్ అయింది. ఆర్ట్స్ కాలేజ్ ట్రాన్స్ఫర్ అయినాక ఒక సీనియర్ స్కేల్ ఏదో వచ్చింది యూనివర్సిటీలో, అంటే అసిస్టెంట్ ప్రొఫెసర్లో సీనియర్ స్కేల్ ఉంటుంది 5 ఇయర్స్కి. తర్వాత ఒక 1 ఇయర్ చేసిన తర్వాత డైరెక్ట్ రిక్రూట్మెంట్ అసోసియేట్ ప్రొఫెసర్గా అవకాశం వచ్చింది 2007లో. 2007లో అసోసియేట్ ప్రొఫెసర్గా చేసి తను అసోసియేట్ ప్రొఫెసర్గా అపాయింట్మెంట్ వచ్చింది. ఇప్పుడు ప్రొఫెసర్గా 10 సంవత్సరాలు చేసింది. అంతకుముందు హెడ్ ఆఫ్ the department 4.5 సంవత్సరాలు హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా చేశారు. 12 సంవత్సరాలుగా ప్రొఫెసర్గా పనిచేస్తారు. ఇప్పుడు సీనియర్ ప్రొఫెసర్ అయింది తను.
ఎక్కడ?
లేటెస్ట్ ఆర్ట్స్ కాలేజీలోనే ఉన్నారు ఇప్పుడు సీనియర్ ప్రొఫెసర్గా, తెలుగు డిపార్ట్మెంట్లోనే సీనియర్ ప్రొఫెసర్.
తెలుగు డిపార్ట్మెంట్.
ఇప్పుడు విజయాలు సాధిస్తుందని చెప్పి నమ్మకం ఉండేది నాకు, తను చదువుతుంది అని చెప్పి నాకు నమ్మకం ఉంది. అందుకనే తనకి ముందుకు వెళ్ళడానికి నేను అవకాశాలు కల్పించాను. దాన్ని అందిపుచ్చుకొని తను స్వతహాగానే ఇప్పుడు ఆమె కెరియర్ని అయితే నేనేం మలచలేను కదా, ఆమె చదువుకునే వరకు అవకాశాలు కల్పించగలుగుతాం మనం, కానీ కెరియర్ని మరి మనం మలచలేం కదా. ఎందుకంటే ఎవరికి ఒకసారి జాయిన్ అయినారు డిపార్ట్మెంట్లో అంటే అక్కడ డిపార్ట్మెంట్లో సీనియారిటీ అది పర్ఫార్మెన్స్ని బట్టి ఉంటుంది.
కాబట్టి తను తన కెరియర్ని తనే మలుచుకుంది ఏ స్థాయిలో కూడా. ఇంకోటి ఏంటంటే నేను అనుకుంటే చరిత్రలో ఎవరి దగ్గర ఇన్ని పిహెచ్డీలు, 21 పిహెచ్డీలు తన దగ్గర అవార్డు అయినాయి తన పర్యవేక్షణలో. ఏ ప్రొఫెసర్ కూడా నాకు తెలిసి యూనివర్సిటీలో 21 పిహెచ్డీలు అవార్డు అయిన ప్రొఫెసర్లు ఎవరు లేరు ఇప్పుడు నాకు తెలిసిన. అదే ఇవన్నీ చూస్తే డెఫినెట్గా ఆనందంగానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పుస్తకాలు కానివ్వండి, వ్యాసాలు కానివ్వండి, రీసెర్చ్ కానివ్వండి, పోస్ట్ డాక్టరల్ రీసెర్చ్ కూడా ముగ్గురు పిల్లలు పోస్ట్ డాక్టరల్ రీసెర్చ్ చేశారు. సో తన ప్రొఫైల్ చూస్తే నాకు నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుంది, ఇన్ని అచీవ్మెంట్సా అని చెప్పి. ఇంకోటి ఏంటంటే చాలామంది మిత్రులు కూడా ఎవరన్నా తన బయోడేటా ఏదైనా అడిగినప్పుడు చూస్తే, సార్ మేము అసలు మేడం బయోడేటా చూస్తుంటే కళ్ళు తిరిగిపోతున్నాయి, అసలు అసలు ఇన్ని అచీవ్మెంట్స్ ఏంటి, అసలు ఎవరైనా చేయగలుగుతారా అని అంటే ఆ స్థాయిలో వెళ్ళిపోయింది.
ఆమె దొరకడం మీ అదృష్టం.
ఖచ్చితంగా అదృష్టమే, ఎందుకంటే నేను కోరి చేసుకున్నాను అది, కానీ మరి భగవంతుడే నాకు ఆ అవకాశం ఇచ్చిండని నేను అనుకుంటున్నాను, నా అదృష్టంగానే భావిస్తున్నాను. ఇప్పుడు నాకు జ్యోతిబా పూలే అవార్డు ఇస్తే తనకు సావిత్రిబాయి పూలే అవార్డు ఇచ్చారు. సేమ్ ఒకటేసారి, సేమ్ అదే సంస్థ వాళ్ళు ఇద్దరికి ఒకటేసారి కలిపి ఇద్దరికి 2 అవార్డులు ఇచ్చారు. అది చాలా ఎక్సైటింగ్ అనిపిస్తుంది నాకు.